మనము ఎక్స్పోర్ట్ అనేది ఎక్కువ చేసామనుకోండి, సో దానికంటే సపరేట్ లైసెన్సెస్ కావాలి, ISO కావాలి, మన ప్రొడక్ట్ యొక్క COA కావాలి, ప్రొడక్ట్ డీటెయిల్స్, మన ల్యాబ్ రిపోర్ట్స్ కావాలి, దాంతోపాటు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి.
Okay.
అవన్నీ చేయించడానికి నాకు 60,000 to 80,000 అట్లా అవుతుంది. సో దానికి ఎందుకు అంత అమౌంట్ నేను స్పెండ్ చేయడం? సో వచ్చిన ఆర్డర్ని టేకప్ చేయొచ్చు. ఇప్పుడు మినిమం 100 kgs వరకు అదర్ కంట్రీస్ మనం ఆర్డర్ ఇవ్వచ్చు. సో మనం ఇచ్చేది కూడా కస్టమర్స్ వాళ్ళ అంతటా వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు, ఇది రిక్వైర్మెంట్ ఉంది నాకు కావాలి.
Okay.
సో మనం ఇంటర్నేషనల్ సర్వీస్ అయితే 2-3 ఉన్నాయి.
Okay.
సో డిటీడీసీలో నేను మాక్సిమం ఇప్పుడు పంపించిన ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కూడా డిటీడీసీలో పంపించాను.
Oh! త్రూ DTDC పంపిస్తున్నారు ఇంటర్నేషనల్.
ఎస్. సో ఇంకొకటి ఏంటంటే ఫ్రెంచ్ నుంచి ఒక ఆయన నాకు ఇలా కావాలి మీ ప్రొడక్ట్స్, సో వాళ్ళ లాంగ్వేజ్లో పెట్టారనమాట. పెట్టింది ఫస్ట్ మెసేజ్ చూడగానే నాకు అర్థం కాలేదు. అంటే కొన్ని ప్రమోషన్స్ నాకు వచ్చాయన్నమాట. ప్రమోషన్స్ ఏంటంటే, సో మా బ్రాండ్ ఎలా ఉంది, ఇన్ఫ్లుయెన్సర్గా ఇస్తామని కొన్ని కొన్ని ఉంటాయి కదా బ్రాండింగ్. సో అలా వచ్చిందేమో అనుకున్నా, కానీ నా పేజ్కి వచ్చింది కదా అని చెప్పి ఒకసారి రీవెరిఫై చేసుకోవడానికి అదంతా కాపీ చేసి చాట్ జీపీటీలో పేస్ట్ చేసి translate in English or Telugu. So ఆయన ఏమన్నారు నాకు క్లియర్గా అర్థమైంది. సో నేనేం చెప్పాలనుకున్నానో ఇంగ్లీష్లో టైప్ చేసి translate into French language, so copy చేసి పేస్ట్ చేసేసి, సో ఆయన లాంగ్వేజ్లో ఆయన చాట్ చేస్తారు, మన లాంగ్వేజ్లో మనం ట్రాన్స్లేట్ చేసి Language chat.
Okay. Okay. Okay.